అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో వాస్తు ప్రకారం ఇల్లు ఎలా ఉండాలో తెలుసుకుందాము. ఎలాగూ ఇల్లు కడతాము, కాస్త వాస్తు చూసి కట్టుకుంటే అంతా బాగుంటుంది. వాస్తు ప్రకారం ఇల్లు ఎలా ఉండాలో ఓసారి చూద్దాము. సింహద్వారం ఎదురుగా మెట్లు మొదలవ్వడం అన్నది మంచిది కాదు. తలుపులు కుడివైపుకు తెరుచుకోవాలి. రూమ్ సీలింగ్లో ఐదు కార్నర్లు ఉండటం ఏమాత్రం మంచిది కాదు. వాయువ్యం గెస్ట్ రూమ్కి మంచిది. ఈశాన్యంలో మెట్లు ఉండరాదు. రెండు ద్వారాలు ఎదురెదురుగా ఉన్నప్పుడు వాటి పారులు సరిపోయేటట్లు ఉండవలెను. త్రికోణపు లేదా యువాకారం గల ఇండ్లు ఏమాత్రం మంచివి కావు. మెట్లు తూర్పు నుండి పడమరకు, ఉత్తరం నుండి దక్షిణంకు ఎక్కే విధంగా ఉండాలి. మెట్లు బేసి సంఖ్యలో ఉంటే మంచిది. కుడిపాదంతో మెట్లు ఎక్కడం మొదలు పెడితే పై ఫ్లోర్పై కుడిపాదం మోపుతూ చేరుతారు. ఆగ్నేయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ బెడ్రూమ్ని ఏర్పాటు చేసుకోరాదు. అలా ఏర్పాటు చేసుకుంటే నిప్పుల మీద పడుకున్నట్లు అవుతుంది. గుమ్మానికి ఎదురుగా గుమ్మం లేదా కిటికీ ఏర్పాటు చేసుకోవటం మంచిది. ఇంటికి ఉత్తరము మరియు తూర్పు మూతపడకుండా చూసుకోవటం మంచిది. కిటికీ తలుపులు బయటికి తెరుచుకునే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.